అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మార్గశిర మాసంలో ప్రతి ఒక్క ఆడవారు చేయవలసిన ముఖ్యమైన పని లక్ష్మీదేవిని మార్గశిర మాసంలో పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు అద్భుతాలనే చెప్పచ్చు. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి, వ్యాపారంలో లాభాలు వస్తాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి, స్థిరపడతారు అనే చెప్పచ్చు. మధ్యతరగతి కుటుంబాలలో చాలామంది అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అప్పుల పరంగా, అనారోగ్య సమస్యలతో, ఇల్లు కట్టలేని పరిస్థితిలో, పని దొరకకపోవటం, ఇలాంటివి అన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. ఇవన్నిటి కూడా మనం ఎలా తొలగించాలి అనే సందేహం ప్రతి ఒక్క ఇల్లాలకి సందేహం వస్తుంది. అలాంటి వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మార్గశిర మాసంలో నాలుగు వారాలు ఇలా చేసి చూడండి. నాలుగు గురువారాలు మీరు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించడం వల్ల మీరు అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. ఈ నెల రోజులు పూజ చేయటం ఎంత ప్రత్యేకమో నాలుగు గురువారాలు చేయటం అంతకంటే ప్రత్యేకం. గురువారాలు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. గురువారం రోజు లక్ష్మీవారంగా కూడా చెప్తూ ఉంటారు. మామూలుగా శుక్రవారం రోజున లక్ష్మీవారం అని పూజ చేస్తూ ఉంటాం. కానీ గురువారం రోజు అమ్మవారికి ఇష్టమైన రోజు. ఈ రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజిస్తే చాలు, వాళ్ళ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు నాలుగు రకాల ప్రసాదాలతో, నాలుగు రకాల పుష్పాలు అంటే మీకు తోచినన్ని పుష్పాలతో అమ్మవారిని పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అందరికీ ఈ మాసం ఎంతో ప్రత్యేకమైనది. కార్తీక మాసం తర్వాత వచ్చేదే మార్గశిర మాసం. మార్గశిర మాసం డిసెంబర్ రెండు నుంచి నిన్నటి నుంచి ప్రారంభమయ్యింది. ఈ నాలుగు గురువారాలు కూడా మీరు పాటించవలసిన నియమాలు, పూజా విధానం ఇప్పుడు చెప్పబోతున్నాను. తెల్లవారుజామున నిద్ర లేవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క ఇంట్లో ఇల్లాలు గురువారం రోజు తెల్లవారుజామున సూర్యుడు రాకముందే నిద్రలేయాలి. ఇల్లు మొత్తం కూడా శుభ్రపరుచుకొని తడిబట్ట పెట్టాలి. పచ్చకర్పూరం, పసుపు, కల్లుప్పును వేసి ఇల్లు మొత్తం కూడా తడిబట్ట పెట్టుకోవాలి. తరువాత చల్లటి నీటితో స్నానం చేయాలి. చల్లని నీళ్ళు అన్నాను కదానని తొట్టిలోటివి, అదేవిధంగా బకెట్లో ఉన్న వాటితో స్నానం చేయకూడదు. నీళ్ళు రాత్రి అలానే ఉంచిన నీళ్ళతో అస్సలు స్నానం చేయకూడదు. బోరు నీళ్ళు కానీ లేదా పైపులో వచ్చే నీళ్ళతో తలస్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు పట్టిన దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఆ తరువాత ఎరుపు రంగు చీరను ధరించాలి. ఎరుపు రంగు అంచు ఉన్న చీర ధరించిన ఎంతో మంచిది. ఇలా మీరు చీర ధరించిన తర్వాత మట్టి గాజులను ధరించవలసి ఉంటుంది. మట్టి గాజులు ఎరుపు రంగు గాజులను వేసుకోవాలి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఎంతో ఇష్టం. అదేవిధంగా మల్లెపూలు ఉన్నా లేకపోతే గులాబీ పూలతో అయినా అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. ప్రతి ఒక్క ఇల్లాలు కూడా గురువారం రోజు కంపల్సరీగా నుదుటున ఎరుపు రంగు కుంకుమను ధరించవలసి ఉంటుంది. కుంకుమను నుదుటి మీద పెట్టుకోవడం వల్ల భర్తకు ఆయుష్ రెట్టింపు అవుతుంది. ఇలా మీరు తయారు అయిన తర్వాత పూజ గదిని అందంగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి పటం ఉన్న విగ్రహం ఉన్న తుడిచి అందంగా కుంకుమ గంధంతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తరువాత అమ్మవారిని మల్లెపూలతో, గులాబీ పూలతో, తామర పువ్వులతో అలంకరించండి. సువాసనమైన పూలతో అలంకరించడం వల్ల ఇంట్లో అంతా కూడా మంచి సువాసన వచ్చి ఆహ్లాదంగా ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన పూలు సువాసనమైన పూలు. సువాసనంగా పూలు లేకపోతే రోజ్ వాటర్ను పూల మీద చిలకరించండి, మంచి సువాసన వస్తుంది. తరువాత మీరు చేయవలసినది రెండు మట్టి ప్రమిదలను తీసుకొని పసుపు కుంకుమ పెట్టండి. ఒకదాని మీద మరొక ప్రమిదను ఉంచండి. లక్ష్మీదేవి పటం వద్ద ఉంచండి. గురువారం రోజు మాత్రమే మీరు లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ గదిలో కామాక్షి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఈరోజు మాత్రం ప్రత్యేకంగా అమ్మవారి ముందు దీపం వెలిగించండి.
ఆ తరువాత ఆవు నెయ్యిను అందులో పోసి పచ్చకర్పూరాన్ని పొడి చేసి వేయండి. రెండు యాలకులు, రెండు లవంగాలను అందులో వేయండి. తరువాత మీరు చేయవలసిన పని అల్లా ఇదే. ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. భార్యాభర్తల మధ్య గొడవ జరుగుతూ ఉంటే మీరు పసుపు ఒత్తులను ఉపయోగించండి. ధనలాభం కలగాలి అంటే పచ్చ కలర్ ఒత్తులను ఉపయోగించండి. ఇల్లంతా కూడా సంతోషంగా ఉండాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఎరుపు ఒత్తులను ఉపయోగించి ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత మీరు అమ్మవారికి ఈ నాలుగు గురువారాలు కూడా మొదటి వారం పరమాన్నం పెట్టండి. రెండవ గురువారం పులిహోర పెట్టండి. మూడవ గురువారం వచ్చి పొంగలి. నాలుగవ బుధ నాలుగవ వారం వచ్చి మీరు పానకం లేదా మీకు అంటే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం దద్దోజనం పెట్టండి. ఇలా మీకు అనుకూలంగా ఉన్న ప్రసాదాలను గురువారాలు పెట్టి అమ్మవారిని మీ మనసులో ఉన్న కోరిక చెప్పి నూట ఎనిమిది సార్లు అమ్మవారి మంత్రం శ్రీం శ్రీం అని చదవండి. ఇలా మీరు ప్రతి గురువారం రోజు మార్గశిర మాసంలో వచ్చిన గురువారాలు చేయటం వల్ల అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉంటారు. అదే కాక గురువారం లక్ష్మీవారం కాబట్టి మీరు అనుకున్న కోరికలు తక్షణమే తీరిపోతాయి. ఆ రోజు మాత్రం నీసు నాన్ వెజ్ను అస్సలు తినకండి. ఈ మార్గశిర మాసంలో కోరికలు తీర్చే మాసం అని కూడా చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంట్లో కలిగి ఉండాలి అంటే ఈ నెల రోజులు కూడా ఈ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో గొడవలు జరగటం, అదేవిధంగా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్క ఇల్లాలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రతిసారి కూడా చిన్న విషయాలకు ఇంట్లో ఆడవారు అస్సలు ఏడవకూడదు, చికాకు పడకూడదు. ఇలా ఉన్న చోటనే లక్ష్మీదేవి ఎక్కువ ఉంటుంది. ఇలా చేయటం వల్ల భర్తకు సంపద రెట్టింపు అవుతుంది, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, ఉద్యోగపరంగా లాభాలు అంటే జీతం పెరగటం, ప్రమోషన్లు రావటం జరుగుతాయి. పిల్లల పరంగా కూడా బాగా అభివృద్ధిలోకి వస్తారు. ఈ మాసంలో ఏది అనుకున్నా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మాసంలో నిష్ఠా నియమాలతో పూజ చేయడం వల్ల మీ సమస్యలు, మీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. మార్గశిర మాసంలో నవగ్రహాలు చుట్టూ తిరిగిన మీకు ఉన్న జాతకపరమైన దోషాలు కూడా తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుందంటే నమ్మండి. వెంటనే జరుగుతుందా అని అస్సలు అనకండి. నిదానంగా అయినా మీకు ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అవి రోజుల్లో కావచ్చు, వారాలలో కావచ్చు, నెల రోజుల్లో కావచ్చు, చెప్పలేము. కానీ అమ్మవారు మీ ఇంట్లో ఉండటం ఖాయమనే చెప్పచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్క ఇల్లాలకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ వస్తుంది.